Murali, good evening. So ఏదైతే ఒక హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జ్ ఇంట్లో దొరికినటువంటి కాలినటువంటి నోట్ల కట్టలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారాయి. ఏకంగా ఉపరాష్ట్రపతి దీనిపైన స్పందించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీనిపైన అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇది చాలా క్లిష్టమైనటువంటి అంశం, చాలా తీవ్రమైనటువంటి అంశం అంటూ కూడా ఉపరాష్ట్రపతి దీనిపైన చర్చించారు. మరోవైపు దీనిపైన అఖిలపక్ష సమావేశం పెడితే బాగుంటుందంటూ కూడా అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యసభలో అన్ని పార్టీల ప్రతిపక్ష నాయకులు కూడా దీని నేతలందరూ కూడా దీనికి హాజరు కావాలంటూ కూడా ఆయన కోరడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇక్కడ Justice Yashwant Varma ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి అక్కడ నోట్ల కట్టలు బయటకు వచ్చాయన్నది ఒక వాదన తన వైపు నుంచి వినిపిస్తోంది. అయితే అంత భారీగా నోట్ల కట్టలు రావడం చాలా చర్చనీయాంశంగా మారింది. ఒక జడ్జి ఇంట్లో ఇన్ని నోట్ల కట్టలు కుప్పలు కుప్పలుగా సగం కాలిన నోట్ల కట్టలు దొరుకుతున్నాయంటే మిగతా పరిస్థితి ఏంటి, మిగతా జడ్జిల పరిస్థితి ఏంటి? అంత అంటే న్యాయ వ్యవస్థను పూర్తిగా కూడా మనం ఇక్కడ విమర్శించలేము. బట్ న్యాయ వ్యవస్థలో ఉన్నట్టు కొందరు ఎవరైతే న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళను ఖచ్చితంగా ఈ ఈ సందర్భంగా వాళ్ళకి ప్రశ్నలు సంధించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే జడ్జిలే సుప్రీం, జడ్జిలే న్యాయ నిర్ణేతలు. అట్లాంటి జడ్జిల ఇంట్లో అక్రమంగా ఏమైనా డబ్బులు వస్తున్నాయా? సో న్యాయం న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో, జడ్జిలు ఎవరైతే ఉన్నారో ఆ జడ్జిలు అక్రమ సంపాదనకు ఏమైనా తెగబడుతున్నారా అన్నటువంటి అంశం ప్రధానంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇది ఒక జడ్జికి సంబంధించినటువంటి కాదు, ఇది అలహాబాద్ లో ఆయనను అలహాబాద్ కు ట్రాన్స్ఫర్ చేసినా కానీ ప్రస్తుతానికి అలహాబాద్ కోర్టు కూడా మా కోర్టు ఏమైనా చెత్తబుట్టనా, మా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నారంటూ కూడా సుప్రీంకోర్టు కొలీజియం ఏదైతే ఆ జడ్జిను ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందో యశ్వ యశ్వంత్ వర్మని, సో అక్కడ బార్ అసోసియేషన్ కూడా అలహాబాద్ బార్ అసోసియేషన్ దాన్ని అడ్డుకుంటున్నారు. దానిపైన ఇప్పటికే నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. Bar bar council, bar association members అంతా కూడా కోర్టు బయటకు వచ్చి నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇప్పటి వరకు జడ్జి పైన ఎట్లాంటి చర్యలు కూడా ఉపక్రమించలేదు. ఎట్లాంటి చర్యలు తీసుకోవడానికి కూడా అధికారాలు కేంద్రం చేతిలో ఉన్నా కానీ ఎక్కడ ఎలాంటి చర్యలు కూడా తీసుకోవడానికి సాహసించడం లేదు, ఒక అవకాశం ఉన్నా కానీ. మరి ఎందుకు ఇట్లాంటి వ్యవహార శైలి వస్తుంది అనేది మాత్రం కొంత వెయిట్ చేయాల్సిన, అంటే కొంత ఆలోచించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. సో దీనికి సంబంధించి త్రిసభ్య కమిటీ కూడా వేసి దీనిపైన విచారణ జరిపిస్తామంటూ కూడా ఇప్పటికే ఉపరాష్ట్రపతి ధన్కర్ చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బట్ ఏదేమైనా కానీ పూర్తి న్యాయ వ్యవస్థ మీద ప్రశ్నలు సంధిస్తున్నటువంటి క్రమం మాత్రం కనిపిస్తోంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు, అట్లాగే అందే సత్యం గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ముందుగా జీవీఆర్ శాస్త్రి గారు, గుడ్ ఈవినింగ్. యా శాస్త్రి గారు అందుబాటులో లేరు. సత్యం గారు, good evening.
Good evening.
Yeah Satyam గారు, సో ఈ నోట్ల కట్టలు ఈరోజు భారతదేశంలో న్యాయ వ్యవస్థ పైన చాలా ప్రశ్నలు సంధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఎట్లా చూడొచ్చు? కొంతమంది జడ్జిలు పూర్తి న్యాయ వ్యవస్థను తప్పుపట్టేటువంటి పరిస్థితి లేదు. బట్ ఆ న్యాయ న్యాయ వ్యవస్థ పైన ఈరోజు ప్రజల్లో కొంత నమ్మకం సన్నగిల్లేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సత్యం గారు, మీరు ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని?
మన దేశంలో శాసనసభ కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, జ్యుడిషియరీ కానీ, ఈ మూడు కీలకమైనటువంటివి. మిగతా రెండింటి మీద నమ్మకం తగ్గిపోయింది బాగా. కానీ జ్యుడిషియరీ మీద మాత్రం ఇప్పటికి కూడా తొంభై ఐదు శాతం మంది ప్రజలకు నమ్మకం ఉంది.
టిసిఆర్ సత్యం గారు వాయిస్ నాకు రావట్లేదు చూడండి.
హలో, నా దగ్గర మంచిగుందండి.
యా సత్యం గారు ప్లీజ్ కంటిన్యూ, మాట్లాడండి.
ఆ మూడిట్లలో కార్యనిర్వాహక ఎగ్జిక్యూటివ్ మీద కానీ, లేక పార్లమెంట్ కానీ, లేక జ్యుడిషియరీ కానీ చూసినప్పుడు కంపారిటివ్లీ జ్యుడిషియరీ మీద ఇప్పటికి కూడా తొంభై ఐదు శాతం మంది ప్రజలకు నమ్మకం ఉంది.
అవును
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి అనేక సార్లు కీలకమైనటువంటి మలుపులో కీలకమైనటువంటి తీర్పులు ఇచ్చింది.
అవును
కాబట్టి ఆ గౌరవం మన దేశంలో ఉంది. కానీ ఇటువంటి సంఘటన జరిగినప్పుడు, ఇప్పుడు మన దేశం అవినీతిలో ఈ మధ్య జరిగినటువంటి సర్వేలో నూట ఎనభై దేశాల్లో తొంభైవ స్థానంలో ఉంది.
అవును
అట్లాగే అవినీతి ఎక్కువ జరుగుతుండే డిపార్ట్మెంట్లలో ఎక్సైజు, రెవెన్యూ, పోలీసు ఇటువంటి ఆఫీసర్ దగ్గర నోట్లు బయటపడితే పెద్దగా స్పందించే వాళ్ళు కాదు, పెద్ద ఆశ్చర్యమైనటువంటి విషయం కాదు.
అవును
కానీ ఒక హైకోర్టు జడ్జి దగ్గర అన్ని కట్టలు బయటపడటం అనేటువంటిది అనూహ్యమైనటువంటి విషయం.
అవును
కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఇవాళ దానికి సరే supreme court three member committee వేయటం, ఆ కమిటీ జడ్జి ఇంటికి పోవటం, ఒక ముప్పై నిమిషాలు ఎంక్వైరీ చేయటం, ఇవన్నీ చేసినాయి. అట్లాగే సుప్రీం సుప్రీంకోర్టు కొలీజియం సమావేశమై అతన్ని అలహాబాద్కు ట్రాన్స్ఫర్ చేశారు ఢిల్లీ హైకోర్టు నుంచి.
అవును కోర్టు ట్రాన్స్ఫర్. అవును
ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ అలహాబాద్ బార్ అసోసియేషన్ దానికి వ్యతిరేకంగా సమ్మెకు దిగింది.
అవును అవును
ఎందుకంటే ఇది అసలు కరప్షన్ విషయం, కరప్షన్ ప్రొసీజర్, కరప్షన్ ప్రాసెస్, దీనికి వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నాం మేము.
అవును
కాబట్టి అసలు ఆయనకు అన్ని కట్టలాడి కట్టలు వచ్చేటువంటి ప్రక్రియ ఏంది, దాని గురించి మేము సమ్మె చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేశారు.
అవును
ఈ విషయం ఇట్లా జ్యుడిషియరీ పరిధిలో ఒకవైపు నడుస్తూ ఉంటే, ఆ నిన్న All India Muslim League parliament సభ్యుడు ఆ రాజ్యసభలో నోటీస్ ఇచ్చాడు, దీని మీద చర్చ జరగాలని నోటీస్ ఇచ్చాడు.
అవును
నోటీస్ ఇస్తే ఉపరాష్ట్రపతికి ఉన్నటువంటి ధన్కడు ఆ ఇంత పెద్ద విషయం దేశవ్యాప్తంగా జ్యుడిషియరీ మీద ప్రభావం చూసేటువంటి విషయాన్ని మనం సభలో జరిపితే మంచిది కాదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఛాంబర్లో జరుపుతామని చెప్పేసి ఛాంబర్ల మీటింగ్ పెట్టాడు. ఛాంబర్ల మీటింగ్ పెట్టినప్పుడు మిగతా ప్రతిపక్షాల అభిప్రాయం అడిగాడు. అడిగితే మిగతా ప్రతిపక్షాలన్నీ కూడా ముందు అసలు ఈ విషయం మీద ప్రభుత్వం యొక్క ప్రతిపాదన ఏదో చెప్పండి, ప్రభుత్వం యొక్క ప్రతిపాదన చెప్తే అప్పుడు మేము దాని మీద మా అభిప్రాయాలు చెప్తామని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్పినాయి. దాంతో ఆ ఉపరాష్ట్రపతి ఇచ్చిన సలహా ఏమిటంటే, మీ మీ పార్టీలలో చర్చించుకొని రండి, మరొక రోజు మీటింగ్ పెడదామని చెప్పేసి ఉపరాష్ట్రపతి సజెషన్ ఇచ్చాడు. ఆ మేరకు ఆ వాయిదా పడింది. అయితే ఇందులోనే టిఎంసి సభలోనే చర్చ జరగాలి, చాటు చర్చ అయింది, ఛాంబర్ల చర్చ అయింది, కాబట్టి ఆ సభలోనే జరగాలని చెప్పేసి టిఎంసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
అవును
ఈ విధంగా పార్లమెంట్లో ఒకవైపు, తర్వాత జ్యుడిషియరీ ఒకవైపు ఇవాళ చర్చనీయాంశంగా మారింది ఇది. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా పాటించాల్సింది ఏమిటంటే, ఎప్పటి నుంచో అధికారం ఉన్నటువంటి ప్రభుత్వాలకు జ్యుడిషియరీని వాళ్ళ చేతుల్లో ఉంచుకోవాలని కోరికుంది అన్ని ప్రభుత్వాలకు.
Point.
ఇవాళ బీజేపీ, మన కాంగ్రెస్, ఇంకోటి ఇంకోటి ఏదైనా మొత్తం మీద జ్యుడిషియరీ మాకు తల ఒగ్గి ఉండాలన్నటువంటి అభిప్రాయం వాళ్ళకుంది. అధికారంలో ఉన్నప్పుడు, దీర్ఘకాలంగా అధికారంలో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ కోరిక ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మరి జ్యుడిషియరీ అటువంటి అటానమస్, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అటానమస్ గా వర్క్ చేస్తున్నటువంటిది ఒక జ్యుడిషియరీ మిగిలింది. మిగతా వాటి మిగతా ఇన్స్టిట్యూషన్స్ కి అటానమస్ ఉన్నా అవి ప్రభుత్వాలకు తలొగ్గి పనిచేస్తున్నాయి. కానీ జ్యుడిషియరీ ఇంతవరకు తలొగ్గలే. కాబట్టి ఇప్పుడు ఒక చర్చని
But but సత్యం గారు సత్యం గారు ఇక్కడ ఇంకొక పాయింట్ కనిపిస్తోంది. సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిలతోటి ఒక బెంచ్ ని విచారణ అంటే ఒక కమిటీని, త్రిసభ్య కమిటీని విచారణకు పంపించడం జరిగింది, వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. సో గతంలో కూడా కొన్ని సందర్భాలను ఈ సందర్భంగా మనం వీటిని చర్చించాలి, ఎందుకంటే ఇది ఒక ఢిల్లీకి హైకోర్టు వరకే సంబంధించినటువంటి విషయం కాదు, ఇది పూర్తి భారతదేశ న్యాయ వ్యవస్థ పైన పడుతున్నటువంటి అంశం. సో చాలా చాలా దేశవ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది. అఫ్ కోర్స్ ఉపరాష్ట్రపతి తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్, ఎందుకంటే న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది కాబట్టి ఇది ఒక అఖిలపక్ష సమావేశం పెట్టి నిర్ణయం తీసుకుంటా ఉండడం దాన్ని హుందాగా గౌరవప్రదంగా మనం ఆహ్వానించాల్సినటువంటి విషయం, ఎందుకంటే న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం ఉండాలి కాబట్టి. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక జడ్జిని తొలగించాలంటే ఒక ఆరోపణలు వచ్చినప్పుడు అట్లీస్ట్ ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే సుప్రీంకోర్టు కొలీజియంకే ఆ అర్హతలు ఉంటాయా? ఇంకా కేంద్ర పార్లమెంట్కి ఏం అంటే పార్లమెంట్కి అట్లాంటి అర్హతలు ఏమి ఉండయా? అవిశ్వాస తీర్మానం ఏమైనా పెట్టి తొలగించేటువంటి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? కేవలం కొలీజియం మాత్రమే దీంట్లో నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుందనుకోవచ్చా? ఎట్లా ఉండొచ్చు ఈ ప్రాసెస్?
కొలీజియం తీసుకుంటుందండి. ప్రధాన న్యాయమూర్తితో ఉన్నటువంటి సీనియర్ ముగ్గురు న్యాయమూర్తులతో కొలీజియం ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే కొలీజియం ఇన్వాల్వ్ అయ్యి ట్రాన్స్ఫర్ చేసింది. రేపు సస్పెండ్ చేసినా లేదా ఇంకోటైనా సుప్రీంకోర్టుకు ఒక ఆ కేవలం సంఘటన చూసి ఫోటోలు చూసి యాక్షన్ తీసుకునే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు విచారణ నివేదిక ఆధారంగా చర్య తీసుకునేటువంటి అవకాశం ఉంది. పార్లమెంట్ జోక్యం చేసుకునే అవకాశం లేదు. అయితే ఇక్కడ సీరియస్ విషయం ఏంటంటే,
అంటే ఎందుకు ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వస్తుందంటే ఒక ఒక ఎగ్జాంపుల్ కనిపిస్తోంది సత్యం గారు. గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ విషయంలో ఒక జడ్జి కూడా ఇట్లాగే ఇరుక్కుంటే అప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎంటర్ కావడం జరిగింది, ఆ జడ్జి పైన వేటు వేయడం జరిగింది. బట్ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదా? ఆ కేసుకు ఆ కేసును ఈ కేసును ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని?
ఇప్పుడు ఆ ఆ కేసులో గాలి జనార్దన్ రెడ్డి కేసులో ఆ సెంట్రల్ ఏజెన్సీస్ క్యాప్చర్ చేసినాయి దాన్ని, దాంట్లో involvement ఉంది అని.
Okay,
ఇక్కడ ఇంకా సెంట్రల్ ఏజెన్సీస్ ఇన్వాల్వ్ కాలేదు, తర్వాత ఎంక్వైరీలు ఇంకా ఒక కన్క్లూజన్కు రాలేదు. కాబట్టి ఇప్పుడే తొందరపడి Supreme court నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం లేదు.
right point.
కాబట్టి ఈ ముగ్గురు సభ్యుల యొక్క నివేదిక ఆధారంగానే రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అందరం కూడా ఆలోచించాల్సింది, ఈ పేరు మీద మళ్ళీ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ ఏర్పాటు చేయాలి. గతంలో ఏర్పాటు చేస్తే ఏకగ్రీవంగా అందరూ ఆమోదించినప్పటికీ సుప్రీంకోర్టు క్వాష్ చేసింది. అందుకని ఆ అది అది మళ్ళీ చర్చనీయాంశంకి వస్తుంది.
ఎస్,
అది చర్చనీయాంశంకి వస్తే ఇప్పుడు జడ్జీలను అపాయింట్ చేసేది కొలీజియం.
అవును
కొలీజియం వ్యవస్థ మీద కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి. దగ్గర బంధువులు, దగ్గర స్నేహితులను అపాయింట్ చేసుకుంటారు కాబట్టి దీన్ని రద్దు చేసి నేషనల్ లెవెల్లో జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీని వేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కొలీజియం ఆ స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. రేపు అపాయింట్మెంట్ అథారిటీలో కేంద్ర న్యాయశాఖ మంత్రి గ్రిప్ వచ్చింది అనుకోండి, ఎప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఎవరు న్యాయశాఖ ఎవరు ఆధ్వర్యంలో ఉంటే వాళ్ళు గ్రిప్ చేసేటువంటి అవకాశం ఉంది.
అవును
మళ్ళీ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, పొలిటికల్ గ్రిప్ ఉంటే ఈ అటానమస్ జ్యుడిషియరీకి దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంది.
పాయింట్
కాబట్టి గతంలో గత పదేళ్లుగా సీరియస్ డిబేట్ నడుస్తుంది, collegium versus judicial commission appointment authority అని చెప్పేసి. కాబట్టి ఈ రెండింటి మీద చర్చ జరుగుతుంది. ఈ సందర్భంగా బ్యాలెన్స్ తప్పకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సుప్రీంకోర్టు కొలీజియం వ్యవస్థను సమర్థిస్తూ ఆ ఈ అపాయింట్మెంట్ కమిషన్ అవసరం కమిటీ అవసరం లేదని చెప్పేసి తిరస్కరించింది గతంలో. ఇప్పుడు మళ్ళీ అది చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది చర్చకు వచ్చినప్పుడు ఏం జరుగుతున్నది మనం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అట్మోస్ట్ రెస్పెక్ట్ ఉన్నటువంటి జ్యుడిషియరీకి ఇటువంటి దెబ్బ తగలటం అన్యాయం. తర్వాత ఇంకోటి కూడా, ఒక వర్మే కాదు, ఇవాళ మనం కామెంట్ చేయలేం కానీ ఇతరులు చేసినటువంటి కామెంట్ చెప్పొచ్చు. ఏమిటంటే గతంలో కట్జు అని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉన్నాడు. ఆ న్యాయమూర్తి దేశంలో యాభై శాతం మంది హైకోర్టు జడ్జిలు అవినీతి పరులు, నేను సాక్ష్యాలతో రుజువు చేస్తానని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును అవును
ఇస్తే అప్ప అప్పుడున్నటువంటి ప్రధాన న్యాయమూర్తి ఆ వద్దండి, ఇది మన జ్యుడిషియరీ పరువు మనమే తీసుకున్నట్లు అవుద్ది, మీరు ఓపిక పట్టండి, ఆ మేరకు అంత ఎక్స్పోజ్ కాబాకండి అని చెప్పి సలహా ఇచ్చి దాన్ని ఆ హైడింగ్ చేశాడు. కాబట్టి ఒక
బట్ బట్ సత్యం గారు, ఎక్కడ ఎక్కడ ఆగుతుంది ఇప్పుడు? ఇందాక మనం మాట్లాడుకున్నాం దేశంలో యాభై శాతం మంది జడ్జిలు అవినీతి పరులున్నారని చెప్పేసి కామెంట్ వచ్చింది, సాక్ష్యాలతో సహా ప్రూవ్ చేస్తామంటే వద్దండి, మన వ్యవస్థ పైన ఇదొక మరకలాగా ఉంటుందండి. అదే ఏ ఒక్కరైనా కానీ, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ అయినా కానీ భారతదేశంలో ఆఖరికి న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థలో న్యాయంతో మేము కోర్టులోనే తేల్చుకుంటాం, న్యాయ వ్యవస్థ పైన మాకు నమ్మకం ఉంది అని ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ప్రతిపక్ష నాయకుడైనా కానీ, తప్పు చేయని వాళ్ళైనా కానీ, సో సాధారణ పౌరుడు, పేదవాడు కూడా న్యాయ న్యాయ వ్యవస్థ పైన నమ్మకం ఉందని మాట్లాడతారు. బట్ ఇట్లాంటి అంశాలు ప్రజల్లోకి వచ్చినప్పుడు, ఇట్లాంటి పెళ్ళుబికినప్పుడు ఆ వ్యవస్థ పైన ఒక నమ్మకం పోదా?
ఖచ్చితంగా అండి, ఇవాళ డబ్బులు దొరకటమే కాదు, అనేక ఫ్యాక్టర్స్ నమ్మకం పోయేందుకు అవకాశం కల్పిస్తుంది. ఈ ఒక చర్చ ఉంది, ఇవాళ ఒక పెద్ద చర్చ నడుస్తుంది.
పాయింట్ పాయింట్
జడ్జిలు ఏ స్థాయిలో జడ్జిలైనా రిటైర్మెంట్ కాగానే ప్రభుత్వం ఇచ్చే పదవులు స్వీకరించొద్దు, రిటైర్ అయిన తర్వాత వాలంటరీగా ఉండాలి తప్ప మళ్ళీ పదవులు అంగీకరించవద్దని చెప్పేసి ఆ దాని మీద ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి పెద్ద డిబేట్ నడుస్తుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం పదవులు ఆశిస్తే మళ్ళీ తర్వాత మనం చూసాంగా ఈ మధ్య కాలంలో గవర్నర్లుగా అపాయింట్ చేయటం, రాజ్యసభ సభ్యులుగా అపాయింట్ చేయటం, ఇటువంటి అన్ని జరుగుతున్నాయి. కాబట్టి రిటైర్ అయిన తర్వాత ఏ పదవి అంగీకరించకుండా ఒక చట్టం తీసుకురావాలనేటువంటిది చర్చ నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫ్లు జ్యుడిషియరీని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ ఇవి ఒత్తిడి గురి చేస్తున్నాయి జ్యుడిషియరీని. కాబట్టి అటువంటిది జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత అపాయింట్మెంట్లలో కూడా ఇవాళ ఇంకొక డైమెన్షన్లో కూడా చర్చ జరుగుతుంది. ఏనాడు ముప్పై తొమ్మిది ఏళ్లలో ఒక మహిళా సుప్రీంకోర్టు జడ్జి అపాయింట్ కాలేదని ఒక డైమెన్షన్లో చర్చ జరుగుతుంది.
అవును అవును
అట్లాగే ఏనాడు దళితులు ఒక సుప్రీంకోర్టు జడ్జిగా అపాయింట్ కాలేదని మరొక డైమెన్షన్లో చర్చ జరుగుతుంది.
పాయింట్ అవును
కాబట్టి ఇటువంటి అన్ని కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ రిజర్వేషన్స్ అన్నింటినీ కూడా ఇన్క్లూజివ్గా ఆలోచించి మనం జ్యుడిషియరీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
బట్ బట్ ఒక ఇంకొక పాయింట్ సార్, ఇది ఉపరాష్ట్రపతి రెస్పాండ్ అయ్యారు. సో అదే ఒక వ్యవస్థ రెస్పాండ్ అయిందని అనుకోవాలి. రాజ్యసభలో అఖిలపక్ష సమావేశం పెట్టి దీనిపైన చర్చిద్దామని చెప్పేసి హుందాతనంగా ఒక మాట మాట్లాడడం జరిగింది. స్వయం ప్రతిపత్తి సంస్థన సమాంతరమైన సంస్థన అన్నది ఈ వ్యవస్థ పైన ఒక క్వశ్చన్ వస్తోంది. ఎందుకు ప్రధాని కార్యాలయం దీనిపైన ఇప్పటి వరకు రెస్పాండ్ కాలేకపోతున్నారు? దీన్ని ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్ ని?
అంటే ఒకటండి, ఈ జ్యుడిషియరీ చాలా సున్నితమైనటువంటి విషయం. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకునే అవకాశం లేదు. కాబట్టి దాని దాని నిర్ణయాలు ఇప్పుడు ఒక ప్రొసీజర్ నడుస్తుంది. ఏమిటి, ఎంక్వైరీ కమిటీ వేశారు, ఇద్దరు చీఫ్ జస్టిస్ తోటి ఇంకొక జస్టిస్ తోటి కలిపి కమిటీ వేశారు. ఆ కమిటీ ఎంక్వైరీ చేస్తుంది, దాని రిపోర్ట్ ఏమిటి, దాని మీద ఆ కొలీజియం రియాక్షన్ ఎట్టుంటది, ఇవన్నీ అయిన తర్వాత కానీ ఆ కార్యనిర్వాహక వర్గం జోక్యం చేసుకునే అవకాశం లేదు, లేదా సలహా ఇచ్చే అవకాశం లేదు, లేదా డిబేట్ చేసే అవకాశం లేదు. కాబట్టి ఇది ఇంకా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఇమీడియట్ గా రియాక్ట్ చేయటువంటి అవకాశం లేదు.
ఇమీడియట్ రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం లేదు. బట్ ఇమీడియట్ డెసిషన్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ లేదంటారా? ఎందుకంటే ఇప్పుడు ఇదొక అలహాబాద్ మాత్రమే కాదు, దేశం మొత్తం కూడా లీగల్ సర్కిల్స్ ఏవైతున్నాయో లీగల్ సర్కిల్స్ మొత్తం కూడా విరుచుకుపడుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం అలహాబాద్ చూస్తున్నాం, మా కోర్టు ఏమైనా చెత్తబుట్టన, మా కోర్టుకు ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఆ డబ్బుల కట్టలు ఎక్కడి, ఎక్కడ అవినీతి జరిగిందని చెప్పేసి ఏకంగా న్యాయ వ్యవస్థ ఇంకొక న్యాయమూర్తిని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. బట్ సుప్రీంకోర్టు కొలీజియం మాత్రం సింపుల్ గా బదిలీ చేసింది.
అవునండి,
సో ఈ బదిలీని ఎట్లా చూడాలి? ఇక్కడ ఏం డెసిషన్ తీసుకునే ఛాన్స్ లేదంటారు?
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఏమి ఫైండ్ అవుట్ చేయకుండానే యాక్షన్ తీసుకునే అవకాశం లేదు. మనం సుప్రీంకోర్టులో అయినా ఎక్కడైనా
But there is an in house in house in house ఒక ఎంక్వైరీ జరుగుతుంది. అప్పటి వరకు ఎట్లాంటి బాధ్యతలు అప్పకుండా అప్పచెప్పకుండా కొంత హోల్డ్ చేసేటువంటి అధికారాలు కూడా లేవంటారా కొలీజియంకి?
ఎస్ అంటే ఇప్పుడు అట్లా కాదండి, దాని మీద ఏదైనా ఎంక్వైరీ చేస్తే ప్రైమా ఫ్యాసీ ఉందంటే అప్పుడు మనకు ఈ ఎంక్వైరీ కమిటీ వేశారు. ఉన్నాయి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి ఎంక్వైరీ కమిటీ వేశారు. ఎంక్వైరీ కమిటీ ద్వారా ఏదైనా కన్క్లూజన్కి వస్తే అప్పుడు ఇంకో యాక్షన్ ఉండొచ్చు. కాబట్టి ఆ తొందరపడి వెంటనే డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థల ముందర ఇప్పటికి కూడా వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాతనే యాక్షన్ తీసుకుంటుందిగా, వన్ వేలో ఎక్కడ డెసిషన్ తీసుకోవట్లేదు. కాబట్టి ఎంక్వైరీ అయిన తర్వాత ఏదైనా స్పందించేటువంటి అవకాశం ఉంది.
బట్ దీంట్లో ఇంకొక
కానీ ఏదేమైనా ఏదేమైనా ఇటువంటి జడ్జిలు ఇటువంటి సంఘటనలు జరిగితే దేశవ్యాప్తమైనటువంటి ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. ఇవాళ అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషనే కాదు, ఇంకొంచెం ముందు పోతే మిగతా బార్లు కూడా రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అవును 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 ఖచ్చితంగా వస్తుంది. సో అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి అక్కడ రియాక్షన్ వచ్చింది తప్ప దేశవ్యాప్తంగా లీగల్ సర్కిల్స్ నుంచి ఇట్లాంటి రియాక్షన్స్ వస్తున్నాయి.
ఎస్
అండ్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా వస్తుంది, హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిలు అయినంత మాత్రాన వీళ్ళందరికీ అతీతం అన్నటువంటి ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. అట్లాంటి అతీతం అన్నటువంటి ఆ హుందాతనంతో ఆ ఒక్క ఆ బిహేవియర్ తోటే ఈరోజు ఇన్ని కట్టలు బయటకు వస్తున్నాయి, ఇంతమంది జడ్జిల పైన అవినీతి మరకలు ఏర్ప రావాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో వీళ్ళందరికీ అతీతం అన్నటువంటి ఒక భావనలో ఉండిపోయారా?
ఎస్ మన గతంలో న్యాయకోవిదుడు, ఆయన పేరు సమయానికి గుర్తురాట్ల, ఆయన అన్నాడు ఈ స్టేట్మెంట్. ఇవాళ మనం అనుకునే స్టేట్మెంట్ గతంలో అన్నాడు.
పాయింట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును.
ఏ న్యాయమూర్తులు కూడా మనుషులే కాబట్టి మిగతా ప్రభావం ఏ విధంగా అయితే సమాజం మీద ఉంటుందో అది న్యాయ వ్యవస్థ మీద కూడా ఉంటుంది. వ్యక్తులుగా జడ్జిలు కూడా స్పందించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అతీతంగా జడ్జిలు అతీతంగానే ఆలోచించొద్దని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు గతంలో న్యాయకోవిదుడు. కాబట్టి అది కొత్త ఏం కాదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో సాపేక్షంగా రిలేటివ్లీ రెస్పెక్టబుల్గా ఉన్నటువంటి దీన్ని ఒకళ్ళిద్దరు ఇటువంటి సంఘటనలతోటి దీనికి ఉన్నటువంటి రెస్పెక్ట్ తగ్గితే చాలా ఇబ్బంది అవుతుంది.
కరెక్ట్ సార్, ఎందుకంటే కేంద్రం చేయాల్సిన పని కేంద్రం చేయాలి, న్యాయ వ్యవస్థ చేయాల్సినటువంటి న్యాయ వ్యవస్థ చేయాలి. అంటే రెండు సమపాళ్లలో ఒక తరాజులో ఎట్లా ఉంటాయో సమపాళ్లలో అట్లా ఉండాల్సినటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంకొకటి గొప్పగా కూడా చెప్ సార్ ఇక్కడ ఇంకొకటి గొప్పగా కూడా చెప్పాల్సినటువంటి పాయింట్ ఉంది.
ఇప్పుడు చెప్పండి,
మణిపూర్ అల్లర్లు జరిగినటువంటి క్రమంలో కేంద్రం చేతులెత్తేసినటువంటి క్రమంలో కూడా ఏకంగా సుప్రీంకోర్టు జడ్జిలే మణిపూర్కి వెళ్ళి అక్కడ నిజ నిర్ధారణ ఏంటి అన్నదానికి వాళ్ళు అక్కడ పూనుకున్నారు. నిజ నిర్ధారణ కోసం సుప్రీంకోర్టు జడ్జిలే వెళ్ళినటువంటి పరిస్థితి. సో అంతటి హుందాతనం ఉన్నటువంటి వ్యవస్థ ఈ రోజు ఇట్లాంటి నోట్ల కట్టలు బయటకు వచ్చినప్పుడు, ఇట్లాంటి బెయిల్ విషయాల్లో న్యాయమూర్తులు బలైనప్పుడు సో పూర్తి వ్యవస్థ పైన కొన్ని క్వశ్చన్ మార్క్స్ కనిపిస్తే కొంత నమ్మకం మిస్ అవుతుంది ప్రజల్లో. సత్యం గారు ఏమంటారు?
ఖచ్చితంగా అండి. ఇవాళ మణిపూర్ పర్యటన చేసి సుప్రీంకోర్టు టీము చేస్తూ ఉంటే క్రెడిబిలిటీ పెరిగింది జనంలో.
పాయింట్ ఎగ్జాక్ట్లీ
అయ్యో మంచిగా supreme court but supreme court take up చేసింది అని చెప్పేసి క్రెడిబిలిటీ, రెస్పెక్టబిలిటీ పెరిగింది.
అవును.
ఇటువంటి జరిగినప్పుడల్లా అది పోతుంది, తగ్గుతుంది. కాబట్టి ఆ జ్యుడిషియరీ సిస్టాన్ని కాపాడుకునే విషయంలో అందరి బాధ్యత ఉంది, ప్రతి ఒక్కళ్ళ బాధ్యత ఉంది అది. కాబట్టి వాళ్ళే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ముప్పై ముప్పై ఐదు మంది కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం, లేకపోతే ప్రతిపక్షాల మీద పోరాటం, లేకపోతే ఇంక ఇతరుల మీదనో, అది వ్యక్తులుగా సాధ్యమైనటువంటి పని కాదు. యాజ్ ఏ సిస్టమ్గా మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళు యాక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే సార్ దీని కంటిన్యూషన్ లో న్యాయమూర్తులు సుప్రీం అంటే మణిపూర్కి వెళ్ళారంటే అది గొప్ప విషయమే, అది చాలా అంటే ప్రభుత్వానికి చెంపపెట్టు, న్యాయ వ్యవస్థకు చాలా గర్వంగా చూసుకోవాల్సినటువంటి అంశం. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మన మన సిస్టమ్ లో ఉన్నటువంటి చెక్స్ కానీ ఎర్రర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వీటిని బ్యాలెన్స్ చేయడానికి ఎవరు కూడా పూర్తి స్థాయిలో ఒక్క దగ్గరికి వచ్చి పనిచేయడం లేదు. సో ఎవరి ధోరణిలో వాళ్ళు వెళ్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. అండ్ ఎవరి పరిమితుల్లో వాళ్ళు ఉండి పనిచేయలేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పరిమితుల్లో ఉండి పనిచేయకపోను పరిమితి దాటి ఇట్లాంటి లిక్కర్ స్కామ్లలో వీళ్ళు రాజకీయ నాయకులు బుక్ అవ్వడాలు, లేదంటే ఇంకేదో అవినీతి మరకలతో బుక్ అవ్వడాలు, అటు న్యాయమూర్తుల ఇంట్లో నోట్ల కట్టలు రావడాలు, లేదంటే బెయిల్ కోసం లాలూచి పడ్డాలు, ఆ తర్వాత కేంద్ర దర్యాప్తు సంస్థలకు బలైపోవడాలు, ఒక సిస్టంలో ఎర్రర్స్ అన్నింటినీ చెక్ పడే ఛాన్సెస్ లేవా? ఒక పరిమితిలో ఉండాల్సినటువంటి పరిస్థితికి రాదా?
ఇప్పుడు ఇప్పటి వరకు మ్యూచువల్ చెక్కింగ్ ఉంది. అంటే రాజకీయ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతున్నప్పుడు, రాజకీయ వ్యవస్థ భ్రష్టు పడుతున్నప్పుడు అనేక జడ్జిమెంట్ల ద్వారా సుప్రీంకోర్టు ఆ మార్పులు తీసుకొచ్చింది.
అవును అవును.
అట్లాగే అట్లాగే ఒక ఒక సిస్టాన్ని మరొకటి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ పనిచేస్తున్నాయి. ఒక దాంట్లో ఇంకోటి క్రాస్ అయ్యి లిమిట్ లిమిట్ దాటి క్రాస్ అయినప్పుడల్లా పెద్ద డిబేట్ అవుతుంది. కాబట్టి ఈ ఈ డిబేట్ కొనసాగుతూనే ఉంది. కానీ మన దేశంలో ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ముందుకు పోతూ ఉంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇదే పరిష్కారం. ఇక మరొక అంశం ఏంటంటే ఇంపీచ్మెంట్ చేసి రాష్ట్రపతి నిర్ణయం తీసుకొని అవన్నీ కొన్ని ఉన్నాయి. అక్కడ కనుక వెళ్తుందా లేదా, వెళ్తాయనేటువంటి అనేటువంటి తర్వాత విషయం. కానీ ఇవాళ ఒక సిస్టమ్ మాత్రం కొలాప్స్ అయితే చాలా కష్టమైనటువంటి పని. మనం దాన్ని మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళీ ఆ రెస్పెక్టబిలిటీ తీసుకురావటం కష్టం అయిపోద్ది. కాబట్టి ఇవాళ మనం అందరం కూడా వరి అయ్యేటటువంటిదే. గతంలో కూడా ఆ జాస్తి చలమేశ్వరు ఆ ఇవి సుప్రీంకోర్టులో ఆయనతో పాటు ఒక ఇద్దరు ముగ్గురు జడ్జిలు లిస్టింగ్ అయ్యేటప్పుడు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అవాళ ఎదురు తిరిగినది మనం ఒక సంఘటన చూసాం.
యా
కాబట్టి ఇప్పుడు ఆ అందరూ చీఫ్ జస్టిస్లు ఒకే విధంగా లేరు. కామెంట్ చేసేది ఏమిటంటే, ప్రెస్ కామెంట్ చేసేది ఏమిటంటే, మొదటి సీజేఐ నుంచి వెంకటాచలం వెంకటాచలం వరకు ఆ మంచి సీజేఐలు రిస్క్ తీసుకొని చేసిర్రు, ఆ తర్వాత ప్యాసివ్ ఉంటున్నారు అనేటువంటి కామెంట్ కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు పోయిన సీజేఐ కూడా కొన్ని కొన్ని తీర్పులు ఇచ్చినప్పుడు, కొన్ని కొన్ని యాక్షన్ చేసినప్పుడు అబ్బా చాలా డైనమిక్ ఉంది అనుకున్నాం.
బట్ బట్ చివరగా చివరగా సార్, యా
అట్లాగే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు రిజర్వేషన్స్ దాటుతున్నాడని చెప్పేసి కామెంట్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
బట్ సత్యం గారు చివరగా ఒకటి కన్క్లూడ్ చేయండి. ఇప్పుడు సుప్రీంకోర్టే తన వెబ్సైట్ లా ఢిల్లీ హైకోర్టు సంబంధించినటువంటి జడ్జి యశ్వంత్ వర్మ, Justice Yashwant Varma ఇంట్లో నోట్ల కట్టలు కనిపించినాయని చెప్పేసి ఆ పత్రాలు, ఆ ఫోటోలు మొత్తం కూడా ఆ వెబ్సైట్ లో రిలీజ్ చేసింది. ఓకే, తర్వాత జస్టిస్ ముగ్గురు సభ్యులతో కమిటీ ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరూ ప్రవేశించడానికి వీల్లేనటువంటి ఓ గదిలో కాలిన వస్తువులను తొలగించారు. సో దాంట్లో లోతైనటువంటి దర్యాప్తు అవసరం. సో దాంట్లో నోట్ల కట్టలు అనేది పాయింట్. సో ఇప్పుడు ఈ ఎంక్వైరీ ఎట్లా జరగాలి, సో ఏం ఎట్లా ఉండబోతోంది? న్యాయమూర్తి కూడా వివరణ ఇచ్చారు, ఏదో నా మీద కుట్ర జరుగుతుందంటూ కూడా ఆయన ఒక వివరణ ఇచ్చారు. కుట్ర జరిగేటువంటి పరిస్థితులు ఆయన ఉన్నారా? నెక్స్ట్ ఎంక్వైరీ ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉండే ఛాన్సెస్ ఉంటాయి, దీంట్లో ఏమేమి సంస్థలు ఇన్వాల్వ్ కావచ్చు?
ఇప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు ఫస్ట్ స్టెప్ లో జడ్జిల కమిటీ వేసి ఎంక్వైరీ చేయమన్నది. తర్వాత ఆ కన్సర్న్ జడ్జిని వర్మని అడిగి మూడు క్వశ్చన్స్ చేసి ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పమనండి, వాటిని రిటర్న్ లో మీరు తీసుకోండి అని చెప్పి కూడా ఆ కమిటీకి అడ్వైజ్ చేసింది సుప్రీంకోర్టు కొలీజియం. కాబట్టి ఆ పని ఇప్పుడు ఆ జడ్జిల కమిటీ చేస్తుంది. రేపు అవసరమైతే మిగతా వాళ్ళు డిమాండ్ చేసినాక మరింత లోతైనటువంటి విచారణ అవసరం అంటే సుప్రీంకోర్టే సెంట్రల్ అథారిటీకి దేనికి ఒక అథారిటీకి కూడా అటాచ్మెంట్ ఇవ్వచ్చు, మీరు ఎంక్వైరీ చేయండి మీకు అప్పచేస్తున్నామని చెప్పేసి.
Right
ఇప్పటికి కూడా సుప్రీంకోర్టు కొంత చొరవ తీసుకొని ఆ టెలిఫోన్లు డిలీట్ చేయొద్దు, దానికి ఉన్నటువంటి డేటా డిలీట్ చేయొద్దని, తర్వాత వాటిని నాశనం చేయొద్దని చెప్పేసి ఇవన్నీ కూడా వర్మకు అడ్వైజ్ చేసింది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంది.
right
రేపు సపరేట్గా ఏదైనా అటానమస్ ఇన్స్టిట్యూట్ సిబిఐ కానీ ఇంకోటి కానీ ఇంకో దానికి కూడా Supreme court order వేయొచ్చు, మనం కాదనలేము.
point exactly. Right, thank you thank you so much Satyam garu, thanks for your valuable time. So భారత న్యాయ వ్యవస్థలో Delhi high court judge Justice Yashwant Varma episode చాలా తీవ్ర దుమారం రేపుతోంది. తన ఇంట్లో దొరికినటువంటి కాలిన నోట్ల కట్టలకు సంబంధించి ఎంక్వైరీ ఇంకా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే సుప్రీంకోర్టు కొలీజియం ముగ్గురు జడ్జిలతో ఏర్పాటు చేసినటువంటి కమిటీని తన దగ్గరికి పంపడం జరిగింది. సో ఏం జరిగింది అన్నటువంటి పూర్తి వివరాలు కూడా బయటికి రావాలి. ఇది ఒక్క జడ్జికి సంబంధించినటువంటి విషయం కాదు, ఇది కేవలం ఢిల్లీకి మాత్రమే పరిమితమైనటువంటి విషయం కాదు. తనను అలహాబాద్ కు ట్రాన్స్ఫర్ చేస్తే అలహాబాద్ బార్ అసోసియేషన్ కూడా మా కోర్టు ఏమైనా చెత్తబుట్టన అవినీతి మరకలన జడ్జి మాకెందుకంటూ కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని లా సర్కిల్స్ అందరూ కూడా ఇక్కడ ఒక నిరసన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో న్యాయ వ్యవస్థ పైన నమ్మకం కలగాల్సినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి అక్కడక్కడ కొంతమంది జడ్జిలు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతున్నాయో, ఇట్లాంటి వాళ్ళపైన వస్తున్నటువంటి అవినీతి మరకలు ఏవైతున్నాయో, సో వాటిపైన ఖచ్చితంగా సుప్రీంకోర్టు కొలీజియం ఏ నిర్ణయం తీసుకుంటుంది, న్యాయ వ్యవస్థను ఎట్లా కాపాడబోతుంది, ప్రజలపై ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని ఎట్లా కాపాడ కాపాడాల్సినటువంటి బాధ్యత న్యాయ వ్యవస్థ పైన ఉందనేది కూడా ఆ వ్యవస్థనే చూడాల్సినటువంటి అంశం. That's all for now. Next updates continue అయితే keep watching iNews.